హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి మీకు టైం చూపిస్తా ఉన్నాను, 4 దాటిందని చెప్పేసి. మార్నింగ్ ఏందా ఈ టైంలో చేస్తున్నాను అనుకున్నారు కదా. మేమంతా కలిసి గుండదల వెళ్ళాలనుకున్నాము, చిన్న మొక్కు ఉంది, అందుకోసం వంట చేసుకొని వెళ్దామని చెప్పేసి నేను లేచాను. అందరూ మాత్రం పడుకొని ఉన్నారు, ఎందుకులే లేపడం అని చెప్పేసి కాసేపు లేపుదామని చెప్పేసి నేనే వంట చేసుకుంటా ఉన్నానండి. ఇక్కడ వచ్చి గోంగూర క్లీన్ చేస్తా ఉన్నది. ఇది మా చెట్టు గోంగూర, చూసారు కదా వీడియోలోని, మా ఆయన మొన్న చెట్టు గోంగూర కట్ చేసే చూసారు కదా, అదే గోంగూర. కానీ గోంగూర చికెను పులిహోర తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ మార్చేసాము మార్నింగ్. అంటే గోంగూర పచ్చడి, చికెన్ కర్రీ, పులిహోరను వైట్ రైస్ తీసుకొని వెళ్ళాము, పెరుగు ఇవి తీసుకొని వెళ్ళాము. కానీ చాలా బాగుండింది గోంగూర. అప్పుడు దాకా వేద్దాం అనుకున్నాను కర్రీలోకి, తర్వాత మా వారు లేసి వచ్చారు. లేసి వచ్చి ఇంక వద్దులే పచ్చడి చెయ్యి అని చెప్పి అనేసరికి సరే చికెను పచ్చడి చేద్దాంలే అనుకుని మా ఆయన మధ్యలో చెప్పేసరికి మార్చేసాను. నేను అప్పుడు దాకా చికెన్లోనే వేద్దాం అనుకున్నాను, కానీ చాలా బాగా కుదిరిందండి వంటలు. చిన్న మొక్కు ఉందని వెళ్దామని అనుకున్నా. ఆ గోంగూర కట్ చేసే వీడియోలో చెప్పాను కదా మొక్కు ఉందండి వెళ్తున్నామని చెప్పేసి. దాంట్లో మనకి ఒక సబ్స్క్రైబర్ ఒంగోలు నుంచి మనకి కామెంట్ పెట్టారు, సిస్టర్ మీరు గుణదల వెళ్తున్నారు కదా, మా ఫ్యామిలీ గురించి కూడా ప్రేయర్ చేయండి అని చెప్పారు. నేను మాత్రం నిజం చెప్తున్నానండి, వాళ్ళ ఫ్యామిలీ గురించి సబ్స్క్రైబర్స్ గురించి కూడా నేను చేశాను. ఆ సిస్టర్ కూడా ఈ వీడియో చూస్తారనుకుంటున్నాను, చూసి చిన్న కామెంట్ పెట్టండి సిస్టర్, నేను తప్పకుండా ప్రేయర్ చేశాను అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇక్కడ కర్రీ చేస్తూ ఉన్నాను. నేను స్టార్ట్ చేసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా లేచారన్నమాట. ఫ్యామిలీతో మేము నలుగురమే కాదు, మాకు తెలిసిన వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా ఇంకా అంతా రెడీ. మేము ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగిందండి. ఎందుకు అదిగో చూపిస్తున్నాను గోంగూర. ఏం జరిగిందంటే ఫస్ట్ 6:30కి ఇక్కడ ప్యాసింజర్ వచ్చింది, ప్యాసింజర్కి వెళ్దాం అనుకున్నాము. కానీ అక్కడ ఏం జరిగిందంటే మళ్ళీ ప్యాసింజర్ కాకుండా మళ్ళీ బస్కి వెళ్దాం అనుకున్నాం, టైం సరిపోలేదని. సరే బస్సు అయిపోయింది. తర్వాత మా వారు అన్నారు, నా ఆటో ఉంది కదా, గుంటూరు దాకా వెళ్ళి అక్కడ పెట్టేసి విజయవాడ దాకా మళ్ళీ బస్సులో వెళ్దాం, ఆ విజయవాడ నుంచి అయితే ఆటో కేసులు రాస్తారన్నారు. అనేసరికి సరే అని మళ్ళీ అలాగే అనుకున్నాము. అలా అనుకుని మళ్ళీ విజయవాడ దగ్గర దగ్గర దాకా తీసుకొని వెళ్ళాడు. దగ్గర దగ్గర దాకా ఆటో తీసుకొని వచ్చేసాడు. ఇక్కడ మా వారు లేచారన్నాను కదా, మా వారు లేచిన తర్వాత ఆయన మటుకు చేయాల్సిన పని మాత్రం ఖచ్చితంగా అది ఏ టైం అన్నా అని ఆయన చేయాల్సిన పని మాత్రం ఆయన చేస్తాడు. అదేందనుకున్నారా, అదో గ్యాస్ మీద పాలు పెట్టాడు టీ పెట్టడానికి. నేను మాత్రం వంటలు చేశాను, చేసి గిన్నెలు కడిగాను. వచ్చినప్పుడు చేయడం అలసిపోయిన తర్వాత చేయలేమండి చాలా వాటికి. అవును కదా, అంత పని అంతా చేసుకొని వెళ్ళినా మనం హ్యాపీగా అక్కడ ఉన్నా మళ్ళీ ఇంటికి వచ్చి చూసిన తర్వాత పనేం లేకపోతే రిలీఫ్గా హ్యాపీగా ఉంటుంది. అందుకోసం నేనేం చేశానంటే వంట చేసిన తర్వాత కూడా గిన్నెలు కడిగేసాను, అన్నీ కడిగేసాను. ఇక్కడ బయటకు వెళ్తున్నాం కదా, పిల్లలకి టాబ్లెట్స్ అని మాకు టాబ్లెట్స్ అని అన్నీ తీస్తున్నారు మా వారు. తీసి అన్ని బ్యాగులు పిల్లల్ని తీసుకొని వెళ్ళేటప్పుడు మనకు చాలా ఉంటాయి. ఎదిగో టీ పెట్టేశారు ఇక్కడ.
అత్తమ్మోళ్ళు కూడా మార్నింగ్ లేసారంట. నిద్ర లేసేసరికి వాళ్ళకి మా అందరికీ ఆరుగురికి మొత్తం టీ పెట్టాడు. టీ తాగిన తర్వాత మళ్ళీ ఇంకా రెడీ అవ్వడం, నేను మళ్ళీ క్యారేజీ కట్టడం, పులిహోర కలపడం అవన్నీ చేశాను అనమాట. కానీ అండి చాలా కష్టం అండి, మార్నింగే లేసి రెడీ అవ్వాలంటే పిల్లలతోటి చాలా కష్టం. మన వరకు అయితే ఎలాగైనా వెళ్ళిపోవచ్చు, కానీ పిల్లల్ని తీసుకొని వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళతోనే టైం చాలా వరకు అయిపోయిద్ది మనకి. ఇంకా టీ కాస్తుంటా జోకులు వేస్తూ ఉన్నాడు. నేను మాత్రం ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా ఏ టైంలోనైనా నీకు టీ పెట్టాలి, ఎందుకు నన్ను ఇట్ట వదలవా, నన్ను ఎందుకు ఈ రకంగా టార్చర్ పెడుతున్నావు నువ్వు అని చెప్తా ఉన్నారు. నేను మా వారితో మాట్లాడుతూ ఉన్నా, కెమెరా ఆడబెట్టేసి. ఇంకా అలా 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 చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉన్నాం అన్నమాట. కానీ అండి జర్నీ బాగా జరిగింది, హ్యాపీగా వెళ్ళాం, హ్యాపీగా వచ్చాం. ఇంకా మిగతా వీడియోస్ కూడా చాలా వరకు తీశాను. కొండ మీదకి వెళ్ళేది, అక్కడ భోజనం చేసేది, ప్రేయర్ చేసుకునేది, మళ్ళీ దిగి వచ్చేది, అన్ని వీడియోస్ తీశాను. ఒక్క వీడియోకి అయితే ఫుల్ లెంత్ అయిపోయిద్ది అని చెప్పి బిట్లు బిట్లుగా తీశాను. ఇక్కడ మా వారు ఏంటంటే అదిగో గిన్నెలన్నీ కడిగేశాను. ఇక్కడ మా వారు ఏంటంటే షుగర్ ఎవరికి, షుగర్ లేకుండా ఎవరికి అలాగ పోస్తూ ఉన్నాడు టీ. నవ్విస్తూ ఉన్నాడు. షుగర్ లేకుండా తాగాలంటే ఏదో లాగుంది, షుగర్ ఫ్రీ టాబ్లెట్స్ కూడా అయిపోయింది, కొంచెం వేసుకుంటాను టీలో కానీ నవ్విస్తూ ఉన్నాడు. కానీ తాగలేము అలా ఉంటే మటుకు. ఇక్కడ అదే మాట్లాడుతూ ఉన్నాడు, ట్రైన్ అందదు, బస్కి వెళ్దాం, బస్ కాదు ఆటోకి వెళ్దాం, గుంటూరు దాకా వెళ్దాం, విజయవాడ దాకా వెళ్దాం అంటే ఒక మాట మీద నువ్వు ఉండవా అని మా వారితో మాట్లాడుతూ ఉన్నాను. ఇదిగోండి ఇక్కడైతే ఇదిగో చికెన్ కర్రీ అయిపోయింది. గ్రేవీ మాత్రం ఎప్పుడులాగా ఎక్కువ పెట్టలేదు, ఎందుకంటే తీసుకెళ్ళేటప్పుడు గ్రేవీ ఎక్కువగా ఉంటే అంత తర్వాత తర్వాత అయిపోయిద్ది. అదిగో క్యారెట్ కట్ చేశాను, నిమ్మకాయలు అంత రెడీగా ఉంది పులిహోరకి. ఇంకా అదే చెప్తా ఉన్నాను, కర్రీ అయిపోయింది, గోంగూర పచ్చడి అయిపోయింది, ఇంకా పులిహోర కలపాలి, క్యారేజ్ కట్టాలి, పిల్లల్ని రెడీ చేయాలి అని చెప్తా ఉన్నాను. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసేసరికి పులిహోర తాలింపు అంతా రెడీ చేసి పెట్టేశాను. కానీ ఎలాగొస్తుందో అనుకున్నాను అంతమందికి, కానీ నేను పర్వాలేదండి, అంతమందికి కొంచెం బాగానే చేశానంటే హ్యాపీగా ఉంది. కానీ చాలా టేస్ట్ ఉంది, వంటలంతా బాగానే ఉంది, మా జర్నీ బాగానే ఉన్నింది, మా జర్నీ అంతా బాగానే ఉన్నింది, అంత బాగానే ఉంది. హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వచ్చాం మేము. ఇక్కడ అదే పులిహోర కలుపుతూ ఉన్నాను. అదిగో గోంగూర పచ్చడి కట్టేశాను. ఒక బాక్స్లో ఏమో సాల్ట్, ఒక పెరుగు ప్యాకెట్ అన్నీ అదిగో వైట్ రైస్ బాక్స్లో వేసాను. ఇంకా పులిహోరకి అన్నీ రెడీ చేసి కలుపుతూ ఉన్నాను. ఇంకా సాల్ట్ వేస్తూ ఉన్నాను. ఇంకా పులిహోర కలిపేటప్పుడు 10 సార్లు సాల్ట్ చూసుకోవాలండి, పులుపు సరిపోయిందా చూసుకోవాలి. ఇంకా క్యారెట్ అంతా వేస్తున్నాను. తర్వాత నిమ్మకాయలు, కానీ అంత పులుపు లేదండి, అవి ఎంత కలిపినా అసలు పులుపు అనే టేస్ట్ మాత్రం ఎక్కువ రావట్లేదు. కానీ కరెక్ట్గా సరిపోయింది. అక్కడికి వెళ్ళి మేము తినేసరికి కొంచెం పులుపు అనేది కొంచెం తగ్గింది. కానీ అన్నం మాత్రం పొడిగా సూపర్గా చాలా బాగుండింది. మళ్ళీ మేము ఇంటికి వచ్చినప్పుడు కూడా తిన్నామండి అన్నం. ఎక్కడ అన్నం అంత మార్నింగ్ చేసిన అన్నం, కూర, గోంగూర పచ్చడి అన్నీ మళ్ళీ మేము ఇంటికి వచ్చినప్పుడు కూడా అస్సలు ఆ టేస్ట్ అనేది మారలేదు, సూపర్గా ఉంది. మళ్ళీ కూడా తిన్నాం మేము ఇంటికి వచ్చిన తర్వాత.
ఆటోలోనే కదా తీసుకెళ్ళాము. అలాగే వచ్చి మళ్ళీ తిన్నాము. మళ్ళీ దాంట్లో కొంచెం వైట్ రైస్ కూడా వండాను, పెరుగున్నింది. ఇంక ఇవన్నీ వేసుకొని నైట్ తినేసాము. మేము మార్నింగ్ 8, 8:30 కల్లా ఇక్కడి నుంచి బయలుదేరాం కదా, రావడం కూడా అదే టైం అయింది. 8 నుంచి 8:30 లోపే వచ్చాం మేము ఇంటికి. కానీ ట్రైన్లు, బస్సులు అంటే పిల్లలు చాలా రిస్క్ పడేవాళ్ళు. కానీ పర్వాలేదు, తొందరగా వచ్చేసాము కదండి, ఫాస్ట్గా వచ్చేసాము. పులిహోర కలుపుతా ఉన్నా, దీని దగ్గరే చాలా టైం అయింది నాకు కూర్చొని. పులుపు సరిపోయిందా, ఉప్పు సరిపోయిందా, పసుపు సరిపోయిందా అని చూస్తూనే ఉన్నాము. ఇదిగో నిమ్మకాయ కలుపుతూ ఉన్నాను, కొంచెం కొంచెం కలుపుకుంటా ఉన్నా, ఎక్కువ అయిద్దని. కానీ ఎక్కువ కాదు, కానీ ఇంకా కొంచెం తగ్గింది అని బాగుంది. మా పిల్లలు రెడీ అయిపోయారు, అక్కడ కూర్చొని ఉన్నారు ఇద్దరు. కానీ పిల్లలు ఊరు వెళ్తున్నాం అని ముందు రోజు చెప్పినప్పటి నుంచి ఆ నైట్ కూడా నిద్రపోలేదండి. టైం ఎంత అయింది, ఎన్నింటికి వెళ్తాము, ఎప్పుడు వెళ్తాము, నిద్ర రావట్లేదు అని చెప్పేసి అస్సలు నిద్రపోలేదు. ఏమనండి, ఎక్కడికన్నా వెళ్తున్నామంటే పిల్లలకి అదొక ఆనందం, నిద్ర పట్టదు, నిద్ర పట్టదు, అలాగే ఉంటారు. ఎప్పుడెప్పుడు వెళ్దామా అనుకుంటా ఉంటారు. అయిపోయింది, కలిపేసాను మొత్తం. కానీ ఇక్కడ కొంచెం లైట్ కనబడుతుంది కానీ వీడియోలోని, కానీ మామూలుగా అయితే మొత్తం ఎల్లో కలర్ కానీ బాగుంది. పులిహోర మాత్రం చాలా బాగుంది, బాగా కుదిరింది. ఇద్దరు రెడీ అయిపోయారు, కానీ స్నానాలు చేపిస్తారు వాళ్ళ డాడీ, కానీ ఇంకా జల్లేసుకొని రెడీ అవ్వలేదు. అంత అయిపోయింది, పని అయిపోయింది. అంత అయిపోయిన తర్వాత లాస్ట్లో నేను అదిగోండి మా బుడ్డ అమ్మాయి, వీళ్ళు కూడా వచ్చారు మాతోటి. బుడ్డది హాయ్ చెప్తుంది. మా వారు తీసినట్టున్నారు ఇది, నేను చూడలేదు. ఇప్పుడు చూసిన వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చూస్తున్నాను. మేమందరం కలుసుకొని వెళ్ళాము. చాలా హ్యాపీ అనిపించిందండి, హ్యాపీగా వెళ్ళాము మేమందరం. బుడ్డది హాయ్ చెప్పింది, రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ నేను అంతా అయిపోయింది, సరిపోయింది, పులుపు ఉప్పు అన్నీ సరిపోయింది అనేసరికి ఇంకా అప్పుడు కట్టడం మొదలు పెట్టాను. మళ్ళీ దీనికి కంటిన్యూషన్ వీడియోస్ మేము ఇక్కడ రెడీ అయింది, ఆటోలో వెళ్ళింది కానీ అన్నీ మీకు వన్ బై వన్ మేము ఎన్ని వీడియోలు తీసామో అన్ని వీడియోస్ నేను పెడతా ఉంటాను. కంపల్సరీ చూడండి నా వీడియోస్ అన్నీ, మీరు తప్పకుండా చూస్తారనుకుంటూ ఈ వీడియోలు కూడా మీరు సక్సెస్ చేస్తారని, పూర్తిగా చూస్తారనుకుంటా ఉన్నాను. అని నాకు భయం అండి, మా ఫ్యామిలీ అంటే మా ఇద్దరు ముగ్గురు వరకు అయితే నేనైనా వండినా నాకు అంత బాధ అనిపించదు, కానీ ఎవరన్నా ఇంకా ఒకరిద్దరు అయితే ఎగస్ట్రా అయితే వండాలంటే చాలా భయం నాకు. కానీ బాగుంది, చాలా బాగుంది. నైటే మా వారు అన్నీ తెచ్చిపెట్టేశారు, చికెను, నిమ్మకాయలు అన్నీ ఏమేం కావాలో అవన్నీ తెచ్చిపెట్టేశారు. తెచ్చిపెట్టేస్తే మార్నింగ్ లేసి వండడానికి ఈజీ అనిపించింది. అని మా పిల్లలు ఉన్నారండి, వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే అన్నమే కూర అంటా ఉన్నారు. వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోతున్నాను ఇక్కడ. ఈరోజు స్కూల్కి ఆపేసాను పిల్లల్ని నేను, ఎందుకంటే కొండ మీదకి మాతో పాటుగా పైన సిలువు దాకా అక్కడ దాకా చివరి దాకా నడిచారు పాపం పిల్లలు. మళ్ళీ కాలు నొప్పి అంటారు, నిద్ర ఉండదేమో అని ఆపేశాను. కానీ వాళ్ళు మాత్రం ఏ నొప్పి లేదు, మార్నింగ్ 6కే లేచి కూర్చున్నారు. మా వారు తిట్టాడు, బాగానే ఉన్నారు కదా ఎందుకు ఆపేసామని. ఇక్కడ నేను కొంచెం తీసాను కదా, అన్నం తీసి పెట్టేశాను కదా. తర్వాత అత్తమ్మోళ్ళకి బాక్స్లో అన్నం వేసాను, కూర వేసి ఇక్కడ అత్తమ్మోళ్ళకి.